నీ హృదయములో ఎవరికి స్థానం ఇస్తున్నావు? దేవునికా లేక పాపానికా, లేకపోతే లోకానికా, దేవునికా? నువ్వు లోకానికని ప్రేమించి లోకానికి నీ హృదయాన్ని ఇస్తే నువ్వు చనిపోయిన తర్వాత ఎక్కడికి పోతావు తెలుసా? నరకానికి వెళ్ళిపోతావు, పాతాళానికి. అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగములు ఒక నరకం ఉంది, నిశ్చయంగా నరకం ఉంది. నీ హృదయము దేనితో నింపబడుతుందో అదే నీ జీవితం అయి ఉన్నది. అదే చూడండి, ఇప్పుడు సినిమాలో వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకేంది ఇంక ఉదయం నుంచి లేచి ఇంక పండుకున్న అన్ని సినిమాలు కాబట్టి వాళ్ళని ఎవరిని కదిలిచ్చిన సినిమా డైలాగ్ ఈజీ చెప్తారు. వాళ్ళు నటించటం కూడా చాలా ఈజీగా నటిస్తారు. వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు అదే ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి. డాక్టర్ ఉన్నాడు అనుకోండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆయన రాత్రి వాళ్ళు డాక్టర్ ఇంజక్షన్లు చేస్తూ మెడిసిన్స్ ఇస్తూ అదే మైండ్లో ఉంటాడు కాబట్టి ఆయనకి అన్ని మెడిసిన్స్ గుర్తుంటాయి. ఇప్పుడు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక పని చేసేవారికి ఆ పని మీద ఉన్న అన్నీ తెలిసిపోతుంది. పొలం పని చేసేవాడికి, వ్యవసాయం చేసేవాడికి వ్యవసాయం గురించి అంతా తెలిసిపోతుంది, అన్ని హృదయంలో అన్నీ తెలుస్తుంది. అలాగనే మన హృదయంలో కూడా దేవుని వాక్యముతో మనం నింపబడితే దేవుని గురించి మనకు అర్థమవుతుంది. దేవుని ఆత్మతో మనం నింపబడకపోతే దేవుని గురించి అస్సలు అర్థం కాదు. చాలామంది ఏమంటారు తెలుసా, నూనె రాసి ప్రార్థన చేసేది ఎగతాళి చేసే వాళ్ళు అంటారు. కానీ ఆ నూనె రాసి ప్రార్థన చేయమని వాక్యమే చెప్తుంది, యేసు ప్రభే చెప్తున్నాడు.